ఏపీ ప్రజలు జగన్కి ఓటెందుకు వేయలేదు? దీనికి సింపుల్ ఆన్సర్, ఆయన పాలన వారికి నచ్చలేదు. మరి రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్ల రూపాయలు పంచి పెట్టాను కదా, వాటి సంగతేంటి అని జగన్ అడుగుతున్నారు. ఈ ఎన్నికల ఫలితాలు శకుని పాచికల్లా ఉన్నాయంటూ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్నారు. మరికొందరు మాజీ మంత్రులు ఈవీఎంలలో లోపాలు ఉన్నాయని అంటున్నారు. ఇంకొందరు వైసీపీ అభిమానులు ఏకంగా రీపోలింగ్ చేయాలంటూ ఆత్మహత్యాయత్నం చేస్తున్నారు. గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి చూడలేదు. ఎన్నికల ఫలితాలను ఇంకా వైసీపీ జీర్ణించుకోలేకపోవటం విశేషం. ఫలితాలను ఒప్పుకోకపోవటం మరో విశేషం. నలభై శాతం ఓట్లు మనకే పడ్డాయంటున్న జగన్ మనకి వచ్చిన సీట్లు పదకొండు మాత్రమే అన్న నిజాన్ని మాత్రం చెప్పలేకపోతున్నారు. ఆ నిజం తెలుసుకున్నప్పుడే వైసీపీ తిరిగి గాడిలో పడుతుంది. లేదంటే తనకు తానుగా chandrababu తప్పులు చేస్తేనే జగన్కి మేలు జరుగుతుంది. వైసీపీ తిరిగి అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు జగన్. అయితే అది ఇప్పటికిప్పుడు సాధ్యమయ్యే పనేనా అంటే ఖచ్చితంగా కాదు. ఐదేళ్ల తర్వాత ఎన్నికలు జరగాలి. ఆ ఎన్నికల్లో వైసీపీ గెలవాలి. అప్పుడే రాష్ట్రంలో అధికారం చేజిక్కుతుంది. మరి ఈ ఐదేళ్లు ఏం చేయాలి? దానికి జగన్ విచిత్రమైన ఆన్సర్స్ చెబుతున్నారు. కళ్ళు మూసుకుంటే ఐదేళ్లు పూర్తవుతాయి, అప్పుడు మనదే అధికారం అని ధీమాగా చెబుతున్నారు.
విలువలు, విశ్వసనీయత ఈ పదాలకు అర్థం తెలిసి ఉండడం రాజకీయాలలో చాలా అవసరం. రాజకీయం అంటే ఎల్లవేళలా అధికారమే కాదు. అధికారంలో లేనప్పుడు కష్టాలు ఖచ్చితంగా వస్తాయి. కానీ ఖచ్చితంగా కష్టాలు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఏ రకంగా రియాక్ట్ అవుతామన్నది మన చేతుల్లో ఉంది. విలువలు, విశ్వసనీయత లేని మనిషిగా రాజకీయాలు చేద్దామా, లేదా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలను ఎదుర్కొని హుందాగా నిలబడుతూ మళ్ళీ ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోతాయి, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మన పాలన వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మళ్ళీ మనమే ఆందోళన ఎక్కుతామన్నది కూడా గుర్తుపెట్టుకొని అడుగులు వేస్తామా అన్నది మనం మనలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోవాలి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా ప్రజలు వైసీపీకి ఎందుకు అధికారం ఇస్తారనే ప్రశ్నకు జగన్ దగ్గర సరైన సమాధానమే లేదు. chandrababu ఇప్పటికే రెండు తప్పులు చేశారంటున్నారు జగన్. ఆ రెండు తప్పులతో పాటు ఆయన మరిన్ని తప్పులు చేస్తారని శిశుపాలుడు తప్పుల్ని శ్రీకృష్ణుడు లెక్కబెట్టుకున్నట్లు మనం chandrababu తప్పులు లెక్కబెట్టుకుంటే చాలని సెలవిస్తున్నారు.
బహుశా కేంద్రం ఇలా ఈ రకమైన కేంద్రంలో ఈ రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడూ ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో రెండు వందల నలభై ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం chandrababu చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు chandrababu నాయుడు. మనం కొంచెం ఈ పాపాలు పండేదాకా మనం గట్టిగా దీన్ని నిలబడగలిగితే, ముందుకు తీసుకొని పోగలిగితే ఈ పోరాటాన్ని ఆటోమేటిక్గా శిశుపాలని పాల వంద పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మా విషయాలన్నీ గుర్తుపెట్టుకోమని కోరుతాం.
కేవలం chandrababu తప్పులు చేస్తే చాలు అనుకుంటే ఇక jagan చేసేదే ఉంది. జస్ట్ కళ్ళు మూసుకొని ఐదేళ్ల కాలం గడిపేద్దామనుకుంటున్నారా? అలా కళ్ళు మూసుకుంటే గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు మిగతా నాయకులు jaganతోనే ఉంటారు అనే గ్యారంటీ ఏముంది? గతంలో లాగే ఇప్పుడు కూడా గోడ దూకుళ్ళు ఉంటే jagan పరిస్థితి ఏంటి? ఇదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. నేను మంచే చేశాను కానీ నాకు ప్రజలు మరో అవకాశం ఇవ్వలేదంటున్నారు jagan. ముందు ఆయన ఆ భ్రమల్లోంచి బయటపడితే మేలు అంటున్నారు విశ్లేషకులు. తప్పెక్కడ జరిగిందో బేరీజు వేసుకోవాలి, ఆ తప్పుల్ని సరిదిద్దుకోవాలి. ఒకవేళ chandrababu ఈసారి తప్పులు చేయకపోయినా ప్రజలు jaganని మరోసారి ఎన్నుకోనేలా ప్రవర్తించాలి. అలా చేసినప్పుడే వైసీపీకి భవిష్యత్తు ఉంటుంది. ఉదాహరణకు మెగా డిఎస్సి నోటిఫికేషన్నే తీసుకుంటే chandrababu సర్కారు ప్రకటించిన వేలాది పోస్టుల్లో ఆరు వేల పోస్టులు ఆల్రెడీ తాము ప్రకటించినవే అని వైసీపీ చెప్పుకుంటోంది. అంటే వేలాదిగా ఉన్న మిగతా టీచర్ పోస్టులన్నీ కావాలనే గత వైసీపీ సర్కార్ పక్కన పెట్టిందా? ఇలా ప్రతి అంశంపై విమర్శలు చేయకుండా ప్రజలకు దగ్గరయ్యే పనులు చేస్తే jagan కోరుకున్నది సాధించొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.